మెట్రో రెండో దశలో శంషాబాద్ విమానాశ్రయం వరకు మెట్రో రైల్ ప్రతిపాదిత కొత్త కారిడార్-4కు ప్రస్తుతం ఉన్న 3 కారిడార్లను అనుసంధానం చేయనున్నారు. hyderabad నగరంలో ఏ వైపున ఉన్నవారైనా మెట్రోలో విమానాశ్రయానికి చేరుకునేలా కారిడార్-1, 2, 3లను కొత్త కారిడార్కు కలపనున్నారు. మహానగరాల్లో ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా విమానాశ్రయాల వరకు మెట్రో రైల్ అనుసంధానం అనివార్యంగా మారుతోంది. అంతర్జాతీయ నగరంగా ఎదుగుతున్న భాగ్యనగరంలోనూ శంషాబాద్ విమానాశ్రయం వరకు మెట్రో కారిడార్ మార్గాన్ని ప్రభుత్వం ఖరారు చేసింది. నాగోల్ నుంచి ఆరాంఘర్ మీదుగా శంషాబాద్ విమానాశ్రయం వరకు 36.6 కిలోమీటర్ల మార్గాన్ని ప్రతిపాదించింది. దీనికి సంబంధించి సమగ్ర ప్రాజెక్టు నివేదిక తుది మెరుగులు దిద్దుకుంటోంది. కారిడార్-1 మియాపూర్ నుంచి ఎల్బీ నగర్ వరకు ఉంది. ఎల్బీ నగర్లో విమానాశ్రయ మెట్రో మార్గానికి కలుపుతారు. కారిడార్-2 జేబీఎస్ నుంచి ఎంజీబీఎస్ వరకు ఉంది. ఈ మార్గాన్ని రెండో దశలో ఫలక్నూమా, చాంద్రాయణగుట్ట వరకు విస్తరిస్తారు. చాంద్రాయణగుట్ట వద్ద అతిపెద్ద జంక్షన్ నిర్మించి విమానాశ్రయ మెట్రోకు అనుసంధానిస్తారు. ఖర్చు తక్కువ అవుతుందని తొలుత నాగోల్, చాంద్రాయణగుట్ట, మైలార్దేవులపల్లి నుంచి P7 road మీదుగా విమానాశ్రయ మార్గాన్ని పరిశీలించారు. దీంతో పోలిస్తే మైలార్దేవులపల్లి నుంచి ఆరాంఘర్, శంషాబాద్ మీదుగా విమానాశ్రయానికి ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉన్నట్లు డిపిఆర్ రూపొందించే క్రమంలో చేపట్టిన కాంప్రహెన్సివ్ మొబిలిటీ ప్లాన్లో గుర్తించారు. ఎక్కువ మంది ప్రయాణికులు ఉపయోగించే అవకాశం ఉందనే నిర్ణయానికొచ్చారు. కేంద్రం సైతం మెట్రో రైల్ ప్రాజెక్టుకు అనుమతి ఇవ్వాలంటే సీఎంపీని కీలకంగా పరిగణిస్తుంది. దీంతో ఆరాంఘర్ మార్గాన్ని సర్కార్ ఖరారు చేసింది.